హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ అయిన చక్కిలాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను చెప్పిన విధంగా ఫాలో అయితే మీరు కూడా క్రంచీగా క్రిస్పీగా ఉండే చెక్కిలాలని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఒకటి తుంచి కూడా చూపిస్తున్నాను ఇవి ఎంత క్రిస్పీగా స్మూత్గా వచ్చాయనేది. సో చూడండి, ఇలా అంటేనే నలిగిపోతున్నాయి. సో చెక్కిలాల్లో మధ్యలో ఇలా హోల్ పడింది అంటే మనకు పర్ఫెక్ట్గా క్రిస్పీగా వచ్చినట్టే అనమాట. సో ఇలా రావాలంటే ఏం చేయాలనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రాసెస్ ఫాలో అవ్వండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెక్కిలాలకు కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి. నేను ఇక్కడ 1 కేజీ బియ్యపిండి తీసుకున్నాను. దానికి కాల్ కేజీ 250 గ్రామ్స్ పప్పులు తీసుకోండి. కొద్దిగా డాల్డా, తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఏవైనా కానీ కొన్ని నువ్వులు తీసుకోండి. తర్వాత కారం పొడి, సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర పొడి అనమాట. ఇప్పుడు మనము పప్పుల్ని మిక్సీ పట్టుకోవాలి. పప్పులు గుండు పప్పులైనా మామూలు పప్పులైనా పర్వాలేదు. 1 కేజీ బియ్యపిండి తీసుకుంటే కాల్ కేజీ పప్పులు తీసుకోండి, సరిపోతుంది. అవి మిక్సీ పట్టేసేయండి. పప్పుల పొడి కూడా ఫస్ట్ మనం తీసుకున్న బియ్యపిండిని జల్లించుకొని తర్వాత పప్పుల పొడిని కూడా జల్లించుకోండి. జల్లించుకోవడం వల్ల మనకి ఏమన్నా చిన్న చిన్న ఉండలున్నా పక్కకు వచ్చేస్తాయి. ఈ పిండిలోకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. నువ్వులు కొన్ని యాడ్ చేసుకొని కారం పొడి కూడా మీ కారానికి సరిపడ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఒక చిన్న గంట వరకు డాల్డా వేసి అది బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత మనము ఈ పిండిలోకి వేసి కలుపుకుంటాం. సో ఫస్ట్ పిండి ఇలా బాగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే కారం ఉప్పు అన్నీ వేసాం కదా. వేడి వేడి డాల్డా దాని మీద పడితే కారం అనేది మాడిపోయి నల్లగా వస్తుంది, టేస్టీగా ఉండవు చక్కిలాలు అనేది. అందుకనే ఒకసారి మిక్స్ చేసి మధ్యలో ఇలా హోల్డ్ చేసి ఆ డాల్డాని వేసి ఒకసారి గంటతో మిక్స్ చేయండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఒక గంట వరకు ఆయిల్ కూడా వేసి బాగా వేడి చేయండి. వేడి చేసిన తర్వాత ఈ ఆయిల్ని కూడా అందులోకి వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక గంట డాల్డా, ఒక గంట నూనె రెండు హీట్ చేసి ఇందులోకి వేసామన్నమాట. అప్పుడు మనకు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఒక తపిల్లో కొన్ని నీళ్ళు వేసి బాగా మరగనివ్వండి. ఈ అంతలోపు ఈ డాల్డా నూనె అనేది ఈ పిండికి బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మర్దనా చేయండి ఇలా రెండు చేతులతో. అంతలోపు మనకు నీళ్ళు కూడా కాగిపోతాయి. ఈ చక్కిలాల పిండి అనేది వేడి నీళ్ళతో తడుపుకుంటే మనకు క్రిస్పీగా వస్తాయి. సో అందుకనే ఇలా పిండిని మొత్తం వేడి నీళ్ళతోనే గంటతో ఇలా వేడి వేడిగా ఉంటాయి కదా, అందుకనే చేత్తో కలిపితే కాలుతుంది కాబట్టి ఇలా గంటతో మిక్స్ చేస్తున్నాము. సో ఇలా బాగా మిక్స్ చేసి కొద్ది కొద్దిగా పోర్షన్ తీసుకొని మనం పిండి ముద్దలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, ఎక్కువ వాటర్ వేస్తే జోరైపోతుంది. సో అందుకనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి ఇలా పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ముద్ద ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. అంతలోపు కొన్ని పాలిథిన్ కవర్స్ కానీ పాల ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్స్ అలా ఉంటాయి కదా, ఇలా కట్ చేసి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పక్కన పెట్టుకోండి. చక్రాల పావు తీసుకోండి. మా దగ్గర ఇక్కడ ఇత్తడిది ఉంది. ఇలా బ్లేడ్స్ వచ్చి ఉంటాయి కదా, సో వాటిని ఇలా ముందు బ్లేడ్ ఇన్సర్ట్ చేసి పిండిని స్టఫ్ చేసి మళ్ళీ రొటేట్ చేసేసి ఫిక్స్ చేయడం అనమాట. సో అది ఇప్పుడు చూడండి, పిండి ఇలా కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట, మరీ జోరుగా ఉండకూడదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పోర్షన్ తీసుకుంటూ ఈ చక్రాల పావులోకి ఒత్తే బాగా ఫుల్గా కొద్దిగా గ్యాప్ ఉండేటట్టు ఇలా కొద్దిగా గ్యాప్ ఉంది కదా అంతవరకు ఫిల్ చేసుకొని ఇలా పెట్టేసి రొటేట్ చేయాలన్నమాట. చేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న కవర్స్ ఉన్నాయి కదా, ప్లేట్ల మీద అయినా ఒత్తుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఆయిల్లో అయినా ఒత్తేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు చూపించడానికని ఇలా పేపర్స్లో ఒత్తి పెట్టుకుంటున్నాను అండి. సో ఇలా మీకు నచ్చిన షేప్లో ఇలా అన్నీ ఒత్తి పెట్టుకోండి. అంతలోపు మనకు స్టవ్ ఆన్ ఆయిల్ కాగనిచ్చుకుందాము. సో అందుకనే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి బాగా వేడవ్వనివ్వండి. అంతలోపు మనం చక్రాలన్నీ ఒత్తేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడి అయిందా లేదా అని టెస్ట్ చేయడానికి కొద్దిగా పిండి అలా వేస్తే చూడండి పైకి వచ్చేస్తుంది, అంటే బాగా వేగినట్టు. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ చక్రాలను తీసుకొని అందులో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా ఎడ్జెస్ ఉంటాయి కదా, అది ఇలా ఫిక్స్ చేసుకొని కొద్దిగా అతికించుకున్నట్లు చేసి ఒక్కొక్కటిగా చక్రాలన్నీ దీంట్లోకి వేసేసి రెండు పక్కల లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమే అనమాట. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా. సో మనం చేసుకోవాల్సిందంటూ ఏం లేదు. జస్ట్ 1 కేజీ బియ్య పిండికి 1/4 కేజీ పప్పులు మిక్సీ పట్టుకొని రెండు మిక్సీ పట్టుకేసుకోవడమే. కొద్దిగా డాల్డా, వేడి నీళ్ళు, నూనె వేడిది రెడీగా ఉంచితే త్వరగానే అయిపోతుందండి ప్రాసెస్. సో చూడండి, రెండు పక్కల బాగా కాల్చుకున్నాము. ఇప్పుడు డిష్ అవుట్ చేయడమే. ఎక్కువ ఎక్కువగా వేపినా కూడా మనకి చేదు అనేది వచ్చేస్తుంది. సో అందుకని ఈ కలర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం చక్రాల పిండిని మొత్తం చేసుకోండి. సో చూడండి, నువ్వులు వేసాం కదా, తెల్ల నువ్వులు, అందుకని పైన నువ్వులు జీలకర్ర అంతా కనపడుతుంది. ఇవి తినేటప్పుడు మధ్య మధ్యలో పడినా బాగుంటాయి అన్నమాట. సో అందుకనే నువ్వులు జీలకర్ర అనేది యాడ్ చేసాం. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching this video.